తాజా అంశాన్ని చూస్తున్నాం. అనంతపురం డీఐజీ అమ్మిరెడ్డిపై ఈసీ బదిలీ వేటు పడింది. తక్షణమే విధుల నుంచి తప్పుకోవాలని ఆదేశాలు జారీ అయ్యాయి. మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ను అడిగి తెలుసుకుందాం. లక్ష్మీప్రసాద్, అమ్మిరెడ్డిపై వేటుకు కారణాలేంటి? చెప్పండి లక్ష్మీప్రసాద్. లక్ష్మీప్రసాద్, అమ్మిరెడ్డిపై వేటుకు కారణాలేంటి?
ఆ నీలిమ, అనంతపురం జిల్లాలో ఎన్నికల అధికారులు ఎన్నిక ఎన్నికల కమిషన్ అధికారులను బదిలీ చేయడం కొనసాగుతా ఉంది. ముఖ్యంగా ఈ వైకాపాకు అనుకూలంగా వ్యవహరిస్తున్న అధికారుల మీద ఎన్నికల కమిషన్ వేటు కొనసాగుతా ఉంది. మొన్న అన్బురాజన్, జిల్లా ఎస్పీ అన్బురాజన్ మీద తీవ్ర ఆరోపణలు వచ్చి ఆయన కడప జిల్లాలో పనిచేసినప్పుడు కూడా తీవ్ర ఆరోపణలు ఎదుర్కొన్నారు, అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని. అక్కడి నుంచి బదిలీ అయి అనంతపురం జిల్లాకు వచ్చారు. ఇక్కడ ఇక్కడ కూడా వైకాపా ప్రజాప్రతినిధులకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు రావడంతో మొన్న అన్బురాజన్ ఎస్పీని బదిలీ చేసి ఆయన స్థానంలో అమిత్ బర్దర్ ను నియమించడం జరిగింది. అదే విధంగా డిఎస్పీని కూడా, ఇక్కడున్న డిఎస్పీ వీరరాఘవరెడ్డి మీద తీవ్ర ఆరోపణలు రావడంతో ఆయనను కూడా రెండు రోజుల క్రితం బదిలీ వేటు పడింది. తాజాగా అనంతపురం చిత్తూరు డిఐజీ అమ్మిరెడ్డిని అమ్మిరెడ్డిపై బదిలీ వేటు వేస్తూ ఎన్నికల కమిషన్ కొద్దిసేపటి క్రితమే ఆదేశాలు జారీ చేసింది. అమ్మిరెడ్డికి ఎలాంటి ఎన్నికల విధులు అప్పగించరాదని చెప్పి కూడా ఈ ఆదేశాల్లో స్పష్టం చేసింది నీలిమ.
ధన్యవాదాలు లక్ష్మీప్రసాద్.